హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ బేబీ కార్న్ ఫ్రైడ్ రైస్ అనమాట. Hotel style baby corn fried rice ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. బేబీ కార్న్ తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగానే రైస్ ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటే మనకి చాలా ఈజీగా ఉంటుంది. చాలా ఈజీగా ఫైవ్ మినిట్స్లో రెడీ అవుతుందండి. బేబీ కార్న్ మీకు ఇష్టమైన సైజులో కట్ చేసుకోండి. నేనైతే ఇలా క్రాస్ కట్ చేస్తే పిల్లలు చూడటానికి కూడా బాగుంటుందని ఇలా ప్రిపరేషన్ చేసుకుంటున్నాను. రెడీ అయిపోయింది మనకి. చూసారా, బేబీ కార్న్ అన్నిటిని కూడా సన్నగా కట్ చేసుకున్నాం. ఇలాగా సన్నగా ఉంటేనే త్వరగా ఫ్రై అవుతాయండి. టేస్ట్ కూడా బాగుంటుంది. మనం తినేటప్పుడు బేబీ కార్న్ ఫ్లేవర్ అర్థమవుతుంది. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకొని రెడీ చేసుకుందాము. ఒక ప్యాన్ పెట్టేసి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వగానే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం గ్రీన్ పీస్ వేసేసుకుందాము. నేనైతే ఫ్రోజన్ గ్రీన్ పీస్ వాడుతున్నాను. ఇప్పుడు ఈ రెండు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ వేసేసుకుందాము. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న బేబీ కార్న్ వేసుకోవాలండి. ఇవన్నీ ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. మనం కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు ఇప్పుడు కొంచెం రైస్లో కొంచెం వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై చేసుకుందాము ఒక ఫైవ్ మినిట్స్. కొంచెం గార్లిక్ జింజర్ పేస్ట్ వేసుకుందాం, ఎక్కువ కాదు. మనకి బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో సోయా సాస్ వేసుకుందాం కొంచెము. దీంట్లో మనం రెడ్ చిల్లీ సాస్ అండి ఒక టేబుల్ స్పూన్ వేసేసుకుందాము. గ్రీన్ చిల్లీ సాస్ ఇది కూడా హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకుందాం. ఇప్పుడు సోయా సాస్ అండి కొంచెం టూ డ్రాప్స్. ఇప్పుడు ఈ మొగ్గకి వేసిన తర్వాత ఒక పది నిమిషాలు కలుపుకోవాలి. సిమ్లోనే ఇదంతా కూడా పట్టాలన్నమాట ఈ మసాలాలు అంతా. ఇప్పుడు లైట్గా కొంచెం కారం వేసేసుకుందామండి.
ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న రైస్ అంతా కూడా దీంట్లో వేసేసుకుని కలుపుకోవాలి. చూడండి, ముందుగా మనం రైస్ ఉడికించుకొని పెట్టుకున్న రైస్ వేసేసి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం రైస్కి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇందాక కొంచెం వేసేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మనకి baby corn fried rice hotel style ready అయిపోతుంది అనమాట. చాలా ఈజీ రెసిపీ. రైస్ వండేసుకుంటే ఎప్పుడైనా మిగిలిపోతే కూడా ఇలా చేసేసుకోవచ్చు. చూసారండి, రెడీ అయిపోయింది. అన్నము వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ చిటుపట్లాడేటట్లు ఉంచాలి. అప్పుడు మనకి నీట్గా రెడీ అయినట్టు. ఇప్పుడు మనం
చూడండి, మనం మధ్యాహ్నం నేనైతే మధ్యాహ్నం రైస్ మిగిలిపోయింది, దాంతో ఈవినింగ్కి ఇలా hotel style baby corn fried rice చేసాను. దీనికి మెయిన్ ఆ సాసెస్ ఉంటే హోటల్ స్టైల్ వస్తుందండి. అన్నం కూడా పలుకు పలుకుగా ఉంటే బాగుంటుందన్నమాట. చూసారు కదా, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. Okay friends, like, share, subscribe to Polisetty Sisters. Bye bye. మా రైస్ పొగలు వచ్చేస్తున్నాయి, మా పిల్లలు వచ్చేసారు, పెట్టేసేయాలన్నమాట. ఓకే.